పాపం ఎప్పుడు తన సహజ స్వభావాన్ని ఇంకా కూడా నాటం లేదు రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా చేస్తున్నదేమో ప్రజాపాలన పేరు మీద పర్యటనలు ఒకవైపు ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో టెక్నికల్గా కేవలం ఒక సాకు తీసుకొని పట్టణాలలో సమావేశాలు పెడుతున్నా అని చెప్పి అది కూడా ఖాళీ కుర్చీలకే ఉపన్యాసం ఇస్తూ మళ్లీ నోటికొచ్చినట్టు రోత మాటలు మాట్లాడుతున్నాడు చాలా అసహ్యంగా చాలా జుగుప్సాకరంగా ఉంటున్నాయి ముఖ్యమంత్రి మాటలు ఎవడైనా పదవిలోకి వచ్చినప్పుడు కనీసం మారతరు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఉపయోగించిన భాషను కానీ పదాలను కానీ జనరల్ గా వాడరు అవాళ్ళ కొంత పౌరుషంగా మాట్లాడతారు కొంచెం ఆవేశంగా మాట్లాడతారు ఆ తర్వాత సహజంగానే అధికారంలోకి వచ్చినప్పుడు మళ్లీ బాధ్యతాయుతంగా మాట్లాడతారు ఎక్కడైనా ఎవరైనా ఒక చిన్న సర్పంచ్ పదవి నుంచి మొదలు పెడితే పై వరకు కూడా ఒక వార్డు మెంబర్ కూడా నేను వార్డ్ మెంబర్ అయినా అని చెప్పి బాధ్యతగా ప్రవర్తిస్తాడు కానీ వాళ్ళ ముఖ్య ఈ ముఖ్యమంత్రికి ఆ మాత్రం విజ్ఞత కూడా లేదు చాలా అసహ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు రోజు రోజు పెరిగిపోతుంది బహుశా ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు నెలల క్రితం కొద్దిగా మారింటి ముఖ్యమంత్రి అని చెప్పి కొంతమంది చర్చించుకుంటుండే నేను విన్నా కొద్దిగా భాష మార్చుకుంటున్నాడు అని చెప్పేసి అని అనే విషయాన్ని విన్న కానీ మరి విన్న మొన్న మళ్ళీ తిరిగి మొదలైంది అంటే బహుశా ఆయనలో హిల్ట్ పాలసీ ద్వారా ఏదైతే లక్షల కోట్లు ప్రజాదానాన్ని కొట్టేయాలని చూసిండో తను తన కుటుంబ సభ్యులు తన బంధుమిత్రులకు అపరంగా కట్టబెట్టాలని చూసిండో ఆ విషయంలో బిఆర్ఎస్ పార్టీ తనదైన పాత్ర పోషించి కేటీఆర్ గారు పెద్ద ఎత్తున దానిపైన ఉద్యమాన్ని ప్రారంభించిన తర్వాత నాకు నేను చేయదలుచుకున్న దొంగతనాన్ని అడ్డుకున్నాడన్న ఆక్రోశం కనబడుతుంది బహుశా దాని వల్లనే మనిషి కొంత కింది మీద అవుతున్నాడు బహుశా దాని ప్రభావం అనుకుంటున్నా ఆ ఆక్రోషం నుంచి వచ్చేవే ఈ బూతులను నేను అనుకుంటా ఉన్నా లేకపోతే కేసీఆర్ గారి గురించి ఆయన మాట్లాడుతున్న మాటలు నేను దేవరకొండలో ఆయన చేసిన ప్రసంగం చూస్తే నాకు మొదట ఫోన్ చేసింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే నాకు ఫోన్ చేసిరు ఆ ప్రాంతం నుంచి సార్ ఏం సార్ ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు ఇంత అస్సంగా మాట్లాడుతున్నాడు ఈయన ఏం చెప్పిండు మాకు కొత్తగా ఏం చెప్పలే నల్గొండ జిల్లాకి ఏమి వేయాలి దేవరకొండకేమి వేయాలి కొత్తగా కానీ మళ్ళీ గదే బూతులు రోత మాటలు మాట్లాడిపోయిండ్రు మేము మా ముఖ్యమంత్రిని చెప్పుకోవడానికే సిగ్గుపడుతున్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులే మంది నాకు ఫోన్ చేసిన ప్రాంతం నుంచి ఇక అసహ్యంగా తయారైంది ఆయన ప్రవర్తన నిజమే నువ్వు ఏం చేసినావు ఎస్ఎల్బీసీని పూర్తి చేస్తా నేను ఎట్లా పూర్తి చేస్తా వీళ్ళేదో రాళ్ళు కట్టుకుని అందులో చచ్చిపోయినా నేను చెవ్వాలని ఇస్తా నీ ముఖానికి నువ్వు మొదలుపెట్టిన ప్రాజెక్టులో నీ మంత్రి నువ్వు చేసిన మూర్ఖ పని వల్ల ఎటువంటి పరీక్షలు జరపకుండా ఏదైతే మీరు తవ్వకం చేసినారో అందులో కార్మికులు చచ్చిపోతే ఇప్పటివరకు గా శవాలను తీయలేకపోయినావు నీ ముఖానికి ఇంకా నువ్వేందో కేసీఆర్ వెళ్ళబడ్డానికి ఏం దిస్తావు ఏం దిస్తావు నువ్వు నువ్వు ముఖ్యమంత్రివి నీ సక్కదనము నీ మంత్రులు ఎనిమిది శవాలను తీయలేకపోయింది ఇప్పటివరకు ఇవి నువ్వు ఎస్ఎల్బీసీ పూర్తి చేస్తావు ఎవడు కారకుడు ఎస్ఎల్బిసి పూర్తి కావడానికి ఎవడు కారకుడు నీ ముఖ్యమంత్రి నువ్వు చేసిందే కదా నీ పాత ముఖ్యమంత్రి నువ్వు కొత్తగా ఎలా నెత్తికెత్తుకున్నా నీ పాత ముఖ్యమంత్రి నీ దోస్తైనా నీ గురువైన నీకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీరు చేసిన కుట్ర ఫలితమే కదా ప్రపంచంలో ఎవడు వాడని టెక్నాలజీని తీసుకొచ్చి నల్లగొండ ప్రజల్ని మోసం చేసింది మీరే కదా ఇవాళ నీకు తాబేదారులుగా నీ బూట్లు దుడుస్తూ నీ మంత్రి పదవి కొనసాగించాలనుకుంటున్న నాయకులే కదా ఆనాడు కూడా అది ప్రారంభం ఉన్నారు మంత్రులుగా మీరు చేసిన తప్పుకు మీరు చేసిన దుర్మార్గాలకి ప్రజలు మీకు శిక్ష వేస్తారు